ఉభయ గోదావరి రీజనల్ కోఆర్డినేటర్ బొత్స సత్యనారాయణ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. సీఎం, డిప్యూటీ సీఎం నుంచి మంత్రుల వరకు సమన్వయం లేదని విమర్శించారు. దీంతో ఏ మంత్రికి తమ శాఖలపై పట్టు లేదని దుయ్యబట్టారు. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు అభివృద్ధి శూన్యమన్నారు. మహిళలపై అరాచకాలు, రాజకీయ కక్షలు, హత్యలు, అరెస్టులు పెరిగిపోయాయని ఆరోపించారు.
సంస్థాగతంగా క్షేత్రస్థాయి నుంచి పార్టీని బలోపేతం చేయాలనే ఆలోచనతో కార్యవర్గాన్ని, రాష్ట్ర కార్యవర్గం, అలాగే జిల్లా కార్యవర్గం, అలాగే మండల కార్యవర్గం, గ్రామ స్థాయి కార్యవర్గం, దాంతోపాటు ఎఫ్లోడింగ్స్ మహిళా విభాగం కానీ, యూత్ విభాగం కానీ, ఎస్సీ విభాగం కానీ, లేకపోతే బీసీ విభాగం కానీ, వీటన్నింటినీ కూడా ఆ నేపథ్యంలో అవన్నీ కూడా ఒకసారి సమీక్షించుకున్నాం. ఇక్కడ కూర్చుని ఇవాళ ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కళాశాల ఉండాలని, కాలేజీ ఉండాలి, అటు వైద్య విద్య, ఇటు ప్రజా ఆరోగ్యానికి సంబంధించి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, మెడికల్ కళాశాల వస్తే, వైద్య కళాశాల వస్తే, దాంట్లో ఏర్పాటైతే పేదవాడికి మెరుగైన వైద్యం దొరుకుతుంది. సుదూర ప్రాంతాలకి వెళ్ళవలసిన అవసరం లేదు. ఎంతటి క్రిటికల్ వైద్యం అవసరం వచ్చినా సరే అవైలబిలిటీలో ఉంటుంది ఉద్దేశంతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంతోపాటు ఒక్కొక్క కళాశాలలో పేదవాళ్ళు, ప్రతిభావంతులైన విద్యార్థులు చదువుకోవడానికి ఆ కళాశాల ఉపయోగం ఉంటుంది. ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడికి మారుమూల ప్రాంతం పోయినా వైద్య విద్యకి, వైద్యానికి ఇబ్బంది లేకుండా ఉండాలని ఒక నిర్ణయంతో ఈ కార్యక్రమాన్ని చేశారు.